నా పేరు హరికిషన్ నాయక్, మాది రాచూర్ తండా, తిమ్మినోనిపల్లి గ్రామ పంచాయతీ. మొన్న సర్పంచ్ అభ్యర్థిగా మా భార్య శారదను నిలబెట్టిన మా గ్రామ ప్రజలు నూట డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీతోని నన్ను గెలిపించారు. నిన్న మొన్న వాళ్ళతో అందుబాటులో లేకున్నాను, అమ్మ హెల్త్ ఖరాబు ఉండే కొద్దిగా. మేము మా గ్రామ ప్రజలకు నేను చేసిన వాగ్దానాలన్నీ తప్పక వాళ్ళను ఆ వాగ్దానాలను నెరవేరుస్తానని, అదేవిధంగా గ్రామంలో ఉన్న నీటి సమస్యను, అదేవిధంగా ఒకటి బీటీ రోడ్డు మాది ఒకటి పెండింగ్ ఉండే, అది రోడ్డు సగానికి ఆగిపోయినది. ఆల్రెడీ డైలీ వాళ్ళకు ఫాలోఅప్ చేస్తున్నాను. ఈ టూ త్రీ డేస్లో వాళ్ళు రోడ్డు పనులు గిట్ట స్టార్ట్ చేస్తామన్నారు. గ్రామంలో ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా రేపు మా ప్రమాణ స్వీకారం అయిన నెక్స్ట్ డేనే ఊర్లో ఉన్న సమస్యలన్నీ తెలుసుకొని ఒక పద్ధతిగా ఏ విధంగా ఈ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, దానిని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనేది మా ఎమ్మెల్యే సహకారంతో, మా మాజీ సర్పంచ్ సహకారంతో, వీళ్ళందరి మా నాయకులు ఉన్నారు ఇంకా తిమ్మినోనిపల్లిలో తండలో మాకు పనిచేసి కష్టపడిన కార్యకర్తలందరి సలహా తీసుకొని, మా వార్డు మెంబర్ల సలహా తీసుకొని ఎట్లా చేయాలి, ఏ రకంగా మనం ముందుకెళ్ళాలి, మంచి పనులు చేసి మంచి పేరు సంపాదించుకొని మనం ఇక ముందు రాజకీయం అంటే ఈ రకంగా ఉండాలి, నాయకుడు అంటే ఈ రకంగా ఉండాలనే పేరు తెచ్చుకోవాలనే భావనతోనే ముందుకెళ్తాం. కానీ మేము రాజకీయాలు సంపాదించుకోవడానికో దీనికో రావాల్సిన అవసరం లేదు. మేము ఆర్థికంగా ఆల్రెడీ నేను సెటిల్ కాబట్టి నాకు ఏదో డబ్బు కోసమే వచ్చినట్టు మాట్లాడకూడదు. ఎందుకంటే మనం సేవ చేసి మంచి పేరు సంపాదించుకోవాలనేదే మన ధ్యేయం. ఏదున్నా గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు మనం పదవులు లేకున్నప్పుడు గిటంగా మా సర్పంచ్ గారి, మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఆల్రెడీ గ్రామాల్లో పనులు చేసినా కాబట్టి అది గుర్తించిరు, మా ప్రజలు గుర్తించి నాకు భారీ మెజార్టీ ఇచ్చిరు. అదేవిధంగా నా ఎమ్మడి ఉన్న కార్యకర్తలను వాళ్ళని ఇప్పటికే కొంతమంది నాయకులు ఇబ్బంది పెడుతుర్రు. అది కరెక్ట్ కాదు. ఓటింగ్ అయిపోయినాక గెలిచిన తర్వాత మనకు ఓటు వేసినా వేయకున్నా అందరికీ సమానంగా చూసుకొని వెళ్ళాలని అనుకుంటున్నా. ఆ రకంగానే నేను ముందుకెళ్తా. ఎవరి మీద కక్ష తీర్చుకోవడం అలాంటివి చేయకూడదు, అవి మంచిది కాదని. మరి భవిష్యత్తు ఉండదు, అలా చేసే వాళ్ళకు అయితే భవిష్యత్తు ఉండదు. అలాంటి పనులు చేయకుండా అందరినీ ఒక్క తాటిపైన తీసుకెళ్ళి మన గ్రామ అభివృద్ధికి అందరం కలిసి పాటుపడదాం. అదేవిధంగా మనకు ఓటు వేసినా వేయకున్నా అందరినీ సమానంగా చూసి అందరూ కలిసితేనే మన ఊరు అభివృద్ధి అవుతుంది. కాబట్టి అందరికీ నా యొక్క ఇదేంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్కడ నాలుగు రోజులు అక్కడ ఉండి నాలుగు రోజులు ఇక్కడ ఉన్నారు నిన్న మొన్న, ఇప్పుడు అందరు కలిసిపోవాలి. రాజకీయం రాజకీయం ఓటింగ్ అప్పుడే మర్చిపోవాలి. ఇప్పుడు గెలిచినాం కాబట్టి గెలిచినోనికి మీరు గిట సహకరించాలి. సహకరిస్తే మీ ఎలాంటి పనులు ఉన్నాయో అవి నాకు గిట చెప్తే మీరు గిట సలహా ఇస్తే అవి పాటిస్తూ నేను గిట గ్రామాభివృద్ధిలో మీకంటే నేను ముందుంటానని. మన ఎమ్మెల్యే ఇప్పుడు గవర్నమెంట్ మనకుంది, మూడేండ్లు ఉంది, మనకి ఎమ్మెల్యే అనుకూలంగా ఉన్నాడు కాబట్టి అందరు సహకరించి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పి చేపించుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను నేను. అదేవిధంగా నాకు ఓట్లేసిన మా తిమ్మినోనిపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీ ద్వారా. విద్య, వైద్యం, ఇప్పుడు మన దగ్గర వైద్యం అంటే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటళ్ళు kalwakurthy ఇక్కడక్కడ దూరంగా ఉన్నాయి కాబట్టి మనం విద్యాపరంగా గవర్నమెంట్ వైద్యం పరంగా బాగానే ఇప్పుడు చేస్తుంది కాబట్టి విద్యాపరంగా మా గ్రామంలో చిన్న పిల్లలు చదువుకునే చదువుకు వెళ్ళని వాళ్ళు ఉంటే వాళ్ళను ఎంకరేజ్ చేస్తాను స్కూల్కి పంపించే విధంగా. ఎక్కడైనా మధ్యలో మానేసిన పిల్లలు ఉంటే వాళ్ళకి గిటంగా హాస్టళ్ళల్లో జాయిన్ చేయించే మార్గం చూస్తాను. అదేవిధంగా అంగన్వాడీ వాళ్ళు వాళ్ళ గిట్ట చెప్తాను, చిన్నపిల్లలను మంచిగా పౌష్టికాహారం పెట్టి వాళ్ళని గిటంగా రెగ్యులరు స్కూళ్ళకు వచ్చే రకంగా చూడడానికి చూస్తాను. అదేవిధంగా మా గ్రామానికి ఇప్పుడు తిమ్మినోనిపల్లికి వెళ్ళి రాచూరు తండ గిటంగా బీటీ రోడ్ ఆల్రెడీ ప్రపోజల్ ఉంది. ఆ బీటీ రోడ్ గిటంగా తొందరలో వచ్చే విధంగా చూస్తాను. వెల్దండ రోడ్ గిటంగా సగాన్ని ఆగిపోయింది, అది గిటంగా ఇమ్మీడియట్లీ స్టార్ట్ అయ్యే విధంగా నా కృషి చేస్తాను. అదేవిధంగా మా గ్రామానికి ఇంకా సీసీ రోడ్లు ఉన్నాయి, అవి ఇప్పుడు రేపు మార్చి బడ్జెట్లో వచ్చేటప్పుడు గిటంగా ఇంకెక్కడన్నా బ్యాలెన్స్ ఉంటే అవన్నీ ఇమ్మీడియట్లీ ఎక్కువ రోడ్లు తీసుకొచ్చి అవి గిటంగా కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు వాటర్ సమస్యను, లైటింగ్ను నేను ప్రధాన సమస్యగా చూసుకుంటున్నాను. ఎందుకంటే ఈ నిన్న మొన్న వర్షాలు బాగా పడి చెట్లు బాగా పెరిగి ఊర్లల్లో బాగా పాముల బెడద అవి ఇవి ఉంటాయి కాబట్టి లైటింగు ఇప్పుడు ఈ మన గ్రామంలో ఎక్కువ సమస్య ఉన్నది, వాటర్ సమస్య ఉంది. ఆ వాటర్ సమస్యకు ఒక బోరు, సాయిబాబా బోర్ అని తిమ్మినోనిపల్లి ఉందంట. ఆ బోరు పనిచేస్తలేదన్నారు. దాన్ని డ్రిల్లింగ్ అయినా చేయించి ఏదో చేయించి దాంట్లో ఒక పెద్ద మోటార్ దింపి గ్రామంలో నీళ్ళ సమస్య లేకుండా ఫస్ట్ ప్రధాన ధ్యేయం నాది. నేను ఓట్లప్పుడు ఏ ఏరియాకు పోయినా నాయన మాకు నీళ్ళ సమస్య, నాయన మాకు నీళ్ళ సమస్య అని చెప్పారు కాబట్టి ఆ నీళ్ళ సమస్య మీద నేను ఖచ్చితంగా తొందర పరిష్కారం చేయడానికి చూస్తాను. రేపు మా ప్రమాణ స్వీకారమైన నెక్స్ట్ డేనే మా వార్డు నెంబర్లతోని ఊరు మొత్తము ఓ డే మొత్తం ఊరు మొత్తం తిరిగి సమస్యలన్నీ రాసుకొని దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలనే దాని మీదనే ప్రధానంగా వాటర్ సమస్య, లైటింగ్ సమస్య అయితే ఫస్ట్ క్లియర్ చేసుకొని ఇమ్మీడియట్లీ యుద్ధ ప్రతిపదికన ఆ రోడ్ సమస్య క్లియర్ చేపిస్తా తిమ్మినోనిపల్లిది. అది బా ఎమ్మెల్యే గారి గిటంగా ఆల్రెడీ వాళ్ళకు చెప్పిండు, అయినా వాళ్ళు లాపర్వా చేస్తారు. డైలీ ఒకసారి ఫోన్ చేస్తున్న వాళ్ళకు మార్నింగ్ ఈవినింగ్ ఫోన్ చేస్తున్నా వస్తున్నాం వస్తున్నాం అంటారు. ఈరోజు సీరియస్గా మాట్లాడినాం. రేపు రెండు మూడు రోజులలో ఎట్లానే చేసి మేము కంప్లీట్ చేస్తామని హామీ ఇచ్చారు. చూస్తాం, చేయని వేళ ఎమ్మెల్యే దగ్గరకు పోయి మళ్ళీ మేము వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టిస్తాం. ఇక వాళ్ళు నాకు ఓటేసి గెలిపించినందుకు వాళ్ళ కృతజ్ఞతను తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మా తండలు ఆల్రెడీ అండర్ డ్రైనేజీ సమస్య ఉండేది. అది రీసెంట్లీగా అది క్లియర్ చేయించినాను. కానీ అది ఆల్రెడీ అండర్ డ్రైనేజ్ లోపల పైప్ వేసాము. ఆ పైపు పైన మట్టి పోసినాం కదా, కొట్టుకోపోయి పలిగిపోతుంది. ఏమైనా వెహికల్ అయితే పలిగిపోతుంది. దాన్ని మా ఏఈ గారిని అడిగి దాని మీద ఏమన్నా సీసీ లాగా బెడ్ వేసి ఏదో ఒకటి పరిష్కారం చేయాలని ఆలోచిస్తున్నా. అది ఒక్క సమస్య ఉంది తండల. తండల పెద్దగా అయితే సమస్య లేదు. ఆల్రెడీ మనం సర్పంచ్ కాకముందే అన్ని సమస్యలు క్లియర్ చేసినాం. ఇక్కడ అన్ని ఐమాక్స్ లైట్లు నాలుగు ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు. సీసీ రోడ్లు మొత్తం ఆయన ఆయన ఇచ్చిన వేయడం ఉన్నాయి అన్నీ. ఇక తండల ఏ సమస్య అయితే లేదు. ఏమన్నా చిన్న చిన్న ఏమైనా సమస్యలు ఉంటే మాత్రం ముందుండి తొందరలోనే క్లియర్ చేసేస్తాను అవి.